Welcome to MASS T V. ప్రభాస్ నటించిన కల్కి two eight nine eight A D సినిమాలోని బుజ్జి వాహనం కాకినాడలో సందడి చేసింది. కాకినాడలో ఎస్ఆర్ వంటి మాల్లో వాహనాన్ని A V G cinemas manager Madhu, Prabhas fans association అధ్యక్షులు అడ్డూరి రామకృష్ణ, భాస్కర్ రాజులు ప్రారంభించారు. ఈ వాహనాన్ని చూసేందుకు అభిమానులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. అభిమానులు బుజ్జి వాహనాన్ని సెల్ఫీలో బంధించారన్నారు. దర్శకుడు నాగ్ అశ్విన్ కొత్త ఆలోచనలతో మహీంద్రా కంపెనీ సహకారంతో ఈ బుజ్జి వెహికల్ ని సుమారు ఆరు కోట్ల వ్యయంతో తయారు చేశారు. సినిమాలో బుజ్జి చేసే యాక్షన్ సీన్స్ అందరినీ మెప్పించాయి. ఈ కార్యక్రమంలో రమణిరాజు, సూర్యనారాయణరాజు, సత్యనారాయణమూర్తి, రాజు తదితరులు పాల్గొన్నారు.
వెయిట్ చేయండి, నేను చెప్తాను, వెళ్ళండి. వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి, నేను చెప్తాను, వెయిట్ చేయండి, వెయిట్ చేయండి.
ఏంటి?
ఏ
ఎక్కడ కొట్టరాలండి?
అందరికీ నమస్కారం అండి. నేను కాకినాడ ప్రభాస్ ఫ్యాన్స్ ప్రెసిడెంట్ అండి. నా పేరు అడ్డూరు రామకృష్ణ భాస్కర్ రాజు, నన్ను తోరం బుజ్జి అంటారు. సినిమా కల్కి సినిమా రిలీజ్ అయిన దగ్గర నుంచి ఈ రోజు వరకు కూడా చాలా అద్భుతమైన కలెక్షన్తో సుమారు ఏడు ఏడు వందల కోట్లు దాటి కలెక్షన్ చేసింది. కాకినాడ అంతా ఇవాళ బుజ్జి వెహికల్ ఇక్కడ రావడం మొత్తం అందరూ కూడా ఏదో ప్రభాస్ చూసినంత ఆనందంతో దీన్ని చూస్తున్నారు. ఈ సినిమా అన్ని థియేటర్ కూడా కలెక్షన్తో బ్రహ్మాండంగా రన్ అవుతుంది. సుమారు వెయ్యి కోట్లు దాటి కలెక్ట్ చేస్తుందని అంచనాలతో ఉన్నారు. ఇవాళ ఈ జనాన్ని కంట్రోల్ చేయడం కూడా చాలా ఇబ్బందిగానే ఉంది. నేను రిక్వెస్ట్ మీద ఇది ఆ రాత్రి రాజమండ్రిలో చిన్న ఇబ్బంది అయితే రావడం కష్టం అన్నా కూడా మనం రిక్వెస్ట్ చేసి తీసుకురావడం జరిగిందండి. అందరూ చాలా చూసి ఎంజాయ్ చేస్తున్నారు. అందరికీ ధన్యవాదాలు.
కల్కి మూవీలో కల్కి మూవీలో ఉన్న బుజ్జిని ఇప్పటి వరకు మనం తొమ్మిది స్టేట్ల వరకు కవర్ చేసాం. తర్వాత మన హైదరాబాద్ తిరిగి వచ్చింది. హైదరాబాద్ తర్వాత తెలుగు స్టేట్లు, ముఖ్యంగా ఫ్యాన్స్ కోసం అని చెప్పి తెలుగు స్టేట్లలో కవర్ చేయడం జరుగుతుంది. తెలుగు స్టేట్లలో ముఖ్య ఫస్ట్ విజయవాడ టచ్ చేసామండి. విజయవాడలో రెండు ప్లేసుల్లో పెట్టాం. తర్వాత రాజు భీమవరం వెళ్ళాం. భీ- భీమవరంలో the huge crowd, like one lakh above crowd వచ్చింది. అండ్ ఫైవ్ లాక్స్ వరకు, ఫైవ్ కిలోమీటర్ వరకు ర్యాలీ కూడా చేయడం జరిగింది. దాని తర్వాత రాజమండ్రి, ఇప్పుడు కాకినాడ వచ్చాం. కాకినాడలో ఉన్న అభిమానులకి చాలా ధన్యవాదాలు. చాలా కూల్ గా, ప్లెజెంట్ గా రిసీవ్ చేసుకున్నారు. అండ్ అంతే ఆ, పద్ధతిగా ఇక్కడ ఉండి బుజ్జిని చూస్తున్నారు. దానికి చాలా కల్కి టీం మొత్తం thanks చెప్తుంది. అండ్ ఈ ఈ వెహికల్ ప్రత్యేకించి చెప్పాలంటే, మన మూవీలో వాడింది ప్రభాస్ గారు అయినా, ఇక్కడికి వచ్చింది మాత్రం బుజ్జి అయినా సరే, ప్రభాస్ గారిని ఎంత వాల్యూ ఇచ్చి చూస్తారో బుజ్జిని కూడా అంతే వాల్యూ ఇచ్చి చూస్తున్నారు. ఇంకా
వాల్యూ ఎంత ఖర్చు అయిందండి? ఎంత ఖర్చు?
ఇప్పటి వరకు దీనికి సెవెన్ క్రోర్స్ వరకు ఖర్చు అయిందండి. ఇది proper electrical vehicle, forty kilometer speed వరకు వెళ్తుంది. సిక్స్ అండ్ హాఫ్ వెయిట్ వస్తుంది టోటల్. అండ్ మనకి రెగ్యులర్ కార్ లో ఉన్నట్లే లైట్స్, ఏసీ అన్ని ఉంటాయండి ఇందులో. నా పేరు రమేష్. ఈ సినిమాకి ప్రొడక్షన్ వర్క్ చేశా.